Hey guys, naan ఎంతమందికి చేయొచ్చు ఇంట్లో? ఎవ్రీ టైం మనం హోటల్స్కి వెళ్తే 30-40 రూపీస్ పెట్టి తీసుకుంటాం కదా, అలాంటి Naan ఇంట్లోనే ఈజీగా చేసుకోండి. ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే క్రీమీ గ్రేవీ కర్రీ అండి పనీర్ది, అది కూడా చూపిస్తున్నాను. సో హోటల్స్కి ఇప్పటి నుంచి వెళ్ళకండి అండ్ ఇంట్లోనే ఇలాగా హెల్తీగా టేస్టీగా చేసుకొని ఫాస్ట్గా ఎంజాయ్ చేయండి, తినండి. So let's start the video. Hi everyone, welcome back to my channel nehuindian🇮🇳vlogger. So first paneer తీసుకున్నాను. ఏ డైరీ పనీర్ అయినా తీసుకోండి, లేదా హోమ్ మేడ్ పనీర్ అయినా ఓకే. సో మంచిగా ఒక్కోసారి నేను వాష్ చేసుకున్నా. వాష్ చేసి స్లైసెస్ లాగా ఏ షేప్లో అంటే ఆ షేప్లో స్లైసెస్ లాగా కట్ చేయండి. సో అది తర్వాత పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఒక బాండీలో టమాటో, కాజు అండ్ ఆనియన్ వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాను ఆయిల్ వేసి. అది కూల్ అయిన తర్వాత పేస్ట్ చేయండి, దాన్ని ప్యూరీ లాగా బ్లెండ్ చేయండి. సో ఇప్పుడు పనీర్ అన్నా కదా, ఏ స్లైసెస్ అంటే అలాగా మీకు ఎలాంటి షేప్ కావాలి అంటే అలా కట్ చేసుకోండి. దాన్ని కూడా మంచిగా ఆయిల్లో ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు. కొంచెం లిటిల్ బిట్ టర్మరిక్ వేసి సాల్ట్ కూడా కొంచెం వేయండి, స్ప్రింకిల్ చేయండి, బాగుంటుంది. అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అగైన్ అదే బాండి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ginger garlic paste, curry leaves నేను వేసాను. అండ్ ఇది బిర్యానీ ఆకు ఉంటుంది కదా అది, అండ్ చిన్న లవంగం, చిన్న దాల్చిన చెక్క అండ్ ఒకటి ఇలాచీ వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఎక్కువ మసాలా వేయకండి, ఇంతే వేయండి, బాగుంటుంది. ఒక 4-5 మెంబర్స్కి సరిపోయేంత నేను గ్రేవీ చేస్తున్నాను. సో ఇలా మంచిగా చేసిన తర్వాత 2 ఆనియన్స్, 2 టమాటోస్ అండ్ కొంచెం 5, 10, 15 కాజూస్ తీసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పేస్ట్ చేసింది ప్యూరీ వేసి మంచిగా కుక్ చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను క్యాప్ పెట్టేసి ఇంకా కొంచెం 15 మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ ఎక్సెస్ అవుతుంది కదా, అప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ అండ్ కొంచెం సాల్ట్ అండ్ టర్మరిక్ పౌడర్ వేసి మంచిగా ఫ్రై మిక్స్ చేసుకోండి. సో తొందరలోనే అయిపోతుందండి. అలా అయిన తర్వాత ఇప్పుడు పన్నీర్ ఫ్రై చేసుకుంది ఉంది కదా, అది అందులో యాడ్ చేసి మంచిగా మిక్స్ చేయండి. స్లోగానే మిక్స్ చేయండి. సో మనం క్రిస్పీగా ఫస్ట్ ఫ్రై చేసాం కదా, ఇప్పుడు పన్నీర్ ఏం విరగదండి, మంచిగా ఉంటుంది. అంతే అండి. ఇంకా మీకు క్రీమీ టెక్స్చర్ కావాలి అంటే కొంచెం colour red food colour add చేశాను. మీకు వద్దు అంటే స్కిప్ చేసేయండి. ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి ఆ హోటల్ వైబ్ రావాలి కదా, సో అట్లా అందుకే నేను అలా చేశాను. సో ఇప్పుడు cream fresh cream, Amul fresh cream ఉంటే అదైనా వేయండి, లేదా కర్డ్ ఉంటుంది కదా, కర్డ్ని మంచిగా పేస్ట్ లాగా చేసి అది వేయండి. అంతే అండి. స్టవ్ ఆఫ్ వేసేసిన. ఇప్పుడు కొరియాండర్ లీవ్స్ అది వేసేసి గార్నిష్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసిన. అంతే అండి, రెడీ అయిపోయింది creamygravypaneer curry. ఇప్పుడు Naan ఎలా చేయాలి అంటే ఫస్ట్ మైదా తీసుకోండి. మైదాలో కొంచెం సాల్ట్, పించ్ ఆఫ్ షుగర్ వేసి మంచిగా మిక్స్ చేసుకొని మనం గోధుమ పిండి ఎలా అయితే కలుపుకుంటామో మిక్స్ చేసుకుంటామో అలా చేసుకోండి. తర్వాత ఇలాగ చేయండి. ఇలా కొంచెం కొంచెం రౌండ్ బాల్స్ తీసుకొని ఇలా చేసి దాని మీద కలోంజీ అని ఉంటుంది. ఆ కలోంజీ ఎవరైనా షాప్స్లో వెళ్ళి చెప్తే ఇస్తారండి, కిరాణం షాప్లో ఎక్కడైనా. సో ఆ kalonji and coriander leaves cut చేసి వేయండి, చాప్ చేసి. కొంచెం మనం పూరికి ఎలా పెడతాం అలానే బాగా ఎక్కువ రౌండ్ చేయొద్దు, చిన్న చిన్నగానే చేసుకోండి, ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే. సో కొంచెం థిక్గానే ఉండాలి. సో ఇలా తవా స్టవ్ ఆన్ చేసి తవా పెట్టి తవా పైన తవా హీట్ అయిన తర్వాత ఇలా మంచిగా కాల్చుకోవడమే అండి. ఇంకొక ప్రాసెస్ కూడా ఉంటుంది, బట్ ఇది ఈజీ ప్రాసెస్. ఇప్పుడు మీరు నాన్ ఆయిల్ అయితే ఆయిల్ అప్లై చేసుకోవచ్చు, లేదా మాకు బటర్ కావాలి, ఘీ, ఏదైనా మీ ఇష్టం, ఏది కావాలంటే అది అప్లై చేయండి. ఏది అప్లై చేసినా బాగానే ఉంటుందండి. చూసారా ఎంత బాగుందో. సో ఇప్పుడు కర్రీ ఒక బౌల్లో నేను మీకు చూపిస్తున్నాను, చూడండి ఎంత బాగుందో. సో ఈ స్లైసెస్ ఇలానే కట్ చేయండి, ఎప్పుడు చిన్న చిన్న స్లైసెస్ కాకుండా. చూడండి రెడీ అయిపోయిందండి, ఎంత బాగుంది. Creamy gravy paneer curry with naan అండి, Home-made naan. తప్పకుండా మీరందరూ ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Please like, share and comment also. Subscribe my channel. మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి, ఎంతమందికి అందరికీ షేర్ చేయండి. హోటల్ లవర్స్, పనీర్ లవర్స్ వాళ్ళందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for.